నమస్తే ABT TV, నేను మీ తన్మయ్. ఇప్పుడు మనం RSS రాష్ట్ర సేవిక సమితి యొక్క మల్కాజ్గిరి మరియు ఉప్పల్ భాగ్ విజయదశమి ఉత్సవం వీక్షించడానికి వచ్చాం. ఇక్కడ మనం చూసినట్లయితే సాంఘిక గీత్ అందరూ కలిసికట్టుగా దేశభక్తి గీతం గానం చేస్తూ కనిపిస్తున్నారు. అందరిలో దేశభక్తి ఉత్సాహంగా కనిపిస్తూ ఉంది.
దండ. దండ అంటే కర్ర. దీనిని చేతిలో పట్టుకోగానే ధైర్యం వస్తుంది. దండ ఆత్మవిశ్వాసమునకు, మనోబలాన్ని పెంచే శస్త్రం.
దక్ష ఓం నమో దక్ష ఓం నమో దక్ష శిరోమాన్ సిద్ధ. 1 2 3. ప్రయోగ 1, ప్రయోగ 1, గురు. 1 2 3 4 5 6. ప్రయోగ 2, ప్రయోగ 2, గురు. 1 2 3 4 5 6. క్రమిక సిద్ధ. 1 2. ప్రయోగ 3, ప్రయోగ 3, గురు. 1 2 3 4 5 6. ప్రయోగ 4, ప్రయోగ 4, గురు. 1
1 2 1 2. चलो. 1 2 1 4. समय. दक्षिण वामावृत. प्रयोग 3. दक्षिण वामावृत. 1 2 3 4. चलो. 1 2 1 2. अर्धवृत्त. 1 2 3 4. चलो. 1 2 3 4 5 6 7 8. सम्यक. दक्षिण वामावृत. सर्पयोग. दक्षिण वामावृत. 1 2 1 2.
प्रयोग एक दो एक दो एक दो एक दो।
మీడియా వారికి
चार, पाँच, छः। प्रयोग दो करो। एक, दो, तीन, चार, पाँच, छः। प्रयोग तीन करो। एक, दो, तीन, चार, पाँच, छः, सात। प्रयोग चार करो। एक, दो, तीन, चार, पाँच, छः। यष्टि कोश। एक, दो। गण विष्णु।
धर्म का यह धाम है, सदा इसे प्रणाम है, स्वतंत्र है यह धरा, स्वतंत्र आसमान है। जननी जन्मभूमि स्वर्ग से महान है, जननी जन्मभूमि स्वर्ग से महान है।
सात, आठ, नौ, 10, 11, 12, 13।
భరతభూరూపిణి అఖిలకలవర్తిని సుజనబలవర్తిని జయ సమరచండికే రౌద్రతనుధారిణి భరతభూరూపిణి జయ మహామంగళే జయ సదా వత్సలే.
ఉండాలి. ప్రతి వ్యక్తిలో కూడా మూడు గుణాలు ఉండాలి. ఒక గుణం ఏంటి? ఇది నా మాతృభూమి, అంటే ఈ మట్టితో నాకు సంబంధం ఉంది కాబట్టి ఈ మట్టిలోనే పుట్టాను, మట్టిలోనే గిట్టుతాను, కాబట్టి ఈ మట్టి నాకు మాతృభూమి, పెంచి పోషించింది నాకు. కాబట్టి మాతృభావన ఈ భూమితో మనకు ఉండాలి. రెండవది శత్రుమిత్రు భావన. శత్రువు అయితే ఎదుటి వాళ్ళ శత్రువు అయితే నాకు శత్రువు కాదు, ఇది వ్యక్తిగతం. దేశానికి శత్రువు అయితే మాత్రం నాకు శత్రువు, నా సంస్కృతికి శత్రువు అయితే నాకు శత్రువు, నా ధర్మానికి శత్రువు అయితే నాకు శత్రువు. కాబట్టి ఇలా సమాన శత్రుమిత్ర భావన కలిగిన వ్యక్తి కావాలి. మూడవది, దీనికి మనం ఒక ఉదాహరణ చూడొచ్చు. పహల్గాం దాడి జరిగింది. పహల్గాం దాడిలో జాతి మొత్తం మేల్కొంది, సంఘ కాదు, RSS మేల్కొన్నది కాదు. ప్రతి భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా ఉలిక్కి పడింది, ప్రతి స్త్రీ కూడా. కులం లేదు, దాంట్లో ఏమీ లేదు. భారతీయులన్న ఈ భూమి మీద నివసిస్తున్న ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. ఎందుకు అని అంటే ధర్మాన్ని అడిగి దాడి. కాబట్టి ఈ ధర్మాన్ని రక్షించాలి అని అంటే అందరు సంఘటితం కావాలి. కాబట్టి ఏ వాళ్ళకు తగిన శాస్తి జరగాల్సిందే. భారతదేశానికి ఎవరైతే శత్రువో నా శత్రువే అని భావించారు. భావించి మనకు తెలుసు ఏం జరిగింది దాడి అనేది. దాన్ని నేతృత్వం వహించింది ఎవరు? ఇప్పుడే ముఖ్య అతిథి గారు చెప్పారు, మన దీంట్లో చెప్పారు. అయితే ఇద్దరు మహిళలు, అంటే మహిళలు దేంట్లో తక్కువ కాదు. పక్షికి రెండు రెక్కలు ఏ విధంగా అయితే ఉంటేనే పక్షి ఎగురుతుందో, సమాజంలో ఉన్న స్త్రీ పురుషులు కూడా ఒకరికొకరు పరస్పర పూరకాలు అయితేనే సమాజం అనేది వైభవ స్థితికి వస్తుంది. కాబట్టి ఆ విధంగా ఇద్దరు మహిళలు నేతృత్వం వహించి పహల్గాం దాడి యొక్క సింధూరం, రక్త సింధూరం ఏదైతే ఉందో దాన్ని ధరించి మన దేశవాసులకు మనశ్శాంతిని కలిగించారు. అంటే 8 వారాలు వారానికి అంటే 8 వారాల, 8 వారాలు ఎలా ఉంటాయి అని అంటే ఇంకోటి హెడ్గేవార్ వారం ఉంటుంది అని చెప్పారు. హెడ్గేవార్ వారం అంటే ఏంటి? భోజనం దొరికినా దొరకకున్నా ఉపవాసం ఉన్నా కూడా ఆ రోజు ఆ వారంలో కలుసుకోవాల్సింది. కాబట్టి ఉపవాసం అయినా సరే బయటపడకుండా పని చేయాల్సింది అని చెప్పేసి చెప్తే సరే ఇదైనా అది కూడా కొత్త విషయం నేర్చుకోవటానికి, ఎట్లాంటిదైనా ఏ కష్టతరమైనా నేర్చుకోవటానికి.
నమో వయం पुण्यमुस्त्वां
त्वया वर्धिता संस्कृता स्वच्छता।
त्वया वर्धिता संस्कृता स्वच्छताः।
अये वत्सले मङ्गले हिन्दुभूमे।
अये वत्सले मङ्गले हिन्दुभूमे।
स्वयं जीवितान्यर्पयामस्त्वयि।
स्वयं जीवितान्यर्पयामस्त्वयि।
नमो विश्वशक्त्यै नमस्ते नमस्ते।
नमो विश्वशक्त्यै नमस्ते नमस्ते।
त्वया निर्मितं हिन्दुराष्ट्रं महत्।
त्वया निर्मितं हिन्दुराष्ट्रं महत्।
प्रसादात् तवैवात्र सज्जा समेत्य।
प्रसादात् तवैवात्र सज्जा समेत्य।
समारम्भितुं दिव्यमार्गं वयम्।
समारम्भितुं दिव्यमार्गं वयम्।
समुन्नामितं येन राष्ट्रं न एतत्।
समुन्नामितं येन राष्ट्रं न एतत्।
पुरोयस्वनम्रं समग्रं जगत्।
సాంఘిగీత్, వైయక్తిగీత్, సేవికల శక్తి శారీరక ప్రదర్శనలతో సాగిన ఈ కార్యక్రమం రాష్ట్ర సేవికా సమితి ప్రార్థనతో ముగిసింది. ఎఫ్సిఐ సభ్యురాలు శ్రీమతి వరలక్ష్మి గారు, రాష్ట్ర సేవికా సమితి తెలంగాణ ప్రాంత సహకార్యవాహిక శ్రీమతి భాస్కర్ లక్ష్మి గారు వేదికపై ఆసీనులైన ఈ కార్యక్రమంలో రాష్ట్ర సేవికా సమితి రాష్ట్ర సంపర్క ప్రముఖ్ మాననీయ సింధు దీదీ ప్రసంగం స్ఫూర్తిదాయకంగా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ నగర మాజీ మేయర్ శ్రీమతి బండా కార్తీకరెడ్డి గారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా కనిపించడం విశేషం.